చెన్నకేశవ, అనంతమైన నీ లీలలు అత్యద్భుతము. పెదవోల్పురమున శైవుల మెప్పించి పల్లనాడు కొనుటని చలువగాయే. శాంతి సంస్థాపనాచార్యుడన్న యశంబుగాంచి నిల్చుట నేడు కరుణగావే. ధర్మంబు నాలుగు పాదంబుల నడుపంగా శశి ఉండనౌటని శక్తిగా సర్వమానవులచ్చట అపగూడుము నిలిచి కలసి మెలగుట నీదు కలిమిగా. అట్టి నీదయ నేటికి సంతరించి అన్నదమ్ముల పోరాటమవతరించే పల్లనాడికి దుర్దశ పాలుగాగా తూచియోధ్యల సుజన వినుత. ప్రభు, ఈ రాజవంశ గౌరవ ప్రపత్తికై ఈ బ్రహ్మనాయుడు అనవరతము అవిశ్రాంతుడై శ్రమించుచుండెను. ఏ మోములు తిలకించి చిరుతర హస్తములకు ఏ బ్రహ్మన్న తనువు పులకించి పరవశ పొందుచుండెను. ఏ మృదు మధుర వాక్కుల నాలకింప ఈ నాయుడు అహర్నిశముల ఆరాట పడుచుండెను. ఏ రాజ్య రమా వైభవముల అత్యంత శోభా విభాసితములై వెలిసిల్లుటకు ఏ బ్రహ్మన్న చిక్కని మేని రక్తము ధారపోసెను. అట్టి బ్రహ్మనాయనకు వృద్ధాప్యమున కల్పించిన శాంతిని గమనించితిరా ప్రభు. నీ బిడ్డల నిత్య నూతన నిర్మలానంద వీచికల రోలలాడించి సర్వమాన సమానత్వములకై చాపకొట్టు సిద్ధాంతం నెలకొనపడే నా దోషమా?
లేక అంటరాని తనమను తుంటరి పిశాచమును పారద్రోలి సర్వజీవులకు నిర్వికారుడైన దేవుడొక్కడే నిరూపింప అన్ని జాతులకు దేవాలయ ప్రవేశమును కల్పించుటే నా పాపమా? ఇట్టి మహత్తరాశయములకై ఈ బ్రహ్మన్న ఇన్నేండ్లు శ్రమించిన శ్రమకు ఫలితము తీరని వేదన, మారని మనస్తత్వములే నా ప్రభు. తీరని వేదన. ఆహా నాగమ్మ, నాయకురాలవై నీ మాయోపాయములు ప్రయోగించి రాజకుటుంబములో తెచ్చి మహారాజు మధ్య విరచి సోదర భేదములు కల్పించి అఖండ పల్నాటి సామ్రాజ్యములు చేర్చి రెండు భాగములు చేసి ఏ బ్రహ్మన్న ఆశయములు వమ్మనరించితివి కదా. ఇంతట తృప్తి నొందక కోడి పందెముల వ్యసనము రేకెత్తించి మాయచే మాచర్లను అపహరించి అన్యము పుణ్యము ఎరుగని మలిదేవులను అడవుల పాలు చేసి అడరాని ఇడుములు ఉడువు చేసి కదే మాయల మారి. ఈ ఘోరతర హింసాకాండలన్నిటికీ మూల కారణము బ్రహ్మన్నపై పగ సాధించుటయేనా? మానవ జాతి ఏకమై మహానందమును జీవించిన ఓర్వలేని మహమ్మారి. నీ కంత దినములు ఆసన్నమైనవని ఎరుగు. నీ కంత దినములు ఆసన్నమైనవని.
జయము జయము పితృదేవులకు.
కన్నమా ఏమిటి నాయన వృత్తాంతము?
తండ్రి, శ్రీ శ్రీ మలిదేవ మహారాజులం కాదు, తమను సభాభవనకు రమ్మని వర్తమానం పంపినారు తండ్రి.
అటులనే వేగమే వత్తుమని కబురంపి ప్రయాణ సంసిద్ధుడవగమ్ము.
చిత్తమట్లే తండ్రి.
ప్రభు, అజ్ఞానాంధకారమును పారద్రోలి మా బిడ్డలకు వెలుగును ప్రశాంతిని ప్రసాదింపజేయవాడు. మతములోన జరుగు, మతములోన జరుగు మారణ హోమము, కులములోన జరుగు కుమ్ములాట మాన్పి ఫలరాత మానవ ధర్మము, మానవ ధర్మము వెళ్ళి విరియజేయవే.
కృపలు. మాకు ఈ నాటకానికి సూరి గారి, వరయూరు రామసూరి గారి వారి అన్నగారి కుమారుడు మురళి గారు ఈ నాటకాన్ని నిమెట్లలో మాకు నేర్పించి ఈ నాటకాన్ని ఎన్నో ప్రదర్శనలు మరి ఈ నాటకాన్ని మళ్ళీ బ్రతికించాలి, సూరి గారి తోటి అంతరించి పోద్దని చెప్పేసి అని వారి పట్టుదలతోటి ఈ నాటకాన్ని మాకు మురళి గారు, నరసేశ్వరి గారు ఇద్దరు కూడా మమ్మల్ని ఈ నాటకాన్ని బ్రతికించాలని చెప్పేసి అని వారు ఎంతో కృషి, వారి కృషితోటి ఈ నాటకాన్ని మేము ఇంత లెక్క ఆడగలుగుతున్నాం. వారు నా కళను ఆశీర్వదించి 50 రూపాయలు విరాళంగా ఇచ్చున్నారు. మురళి గారు వారిని వారి కుటుంబాన్ని ఆ యొక్క పరమేశ్వరుడు కాపాడి రక్షించవలసిందిగా శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామచంద్ర ప్రభు సీతామహాతల్లి వారిని కాపాడి రక్షించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.